పల్నాడు జిల్లా మాచర్ల మండలం నాగార్జున సాగర్ లో పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ పర్యటించారు ఎన్డీఏ ప్రభుత్వం సాగర్లో నూతనంగా పద్దెనిమిది వందల ఎకరాల్లో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని ప్రతిపాదించిన నేపథ్యంలో కలెక్టర్ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది కలెక్టర్ సాగర్లోని ఫ్లైటేకా ఏవియేషన్ కు చేరుకుని ఆ సంస్థ ఎండీ కెప్టెన్ మమతతో చర్చించారు అనంతరం విమానాశ్రయం ఏర్పాటుకు కావాల్సిన భూములను పరిశీలించారు 세탁기 돌리고 빨래 널고 다 했어요.